పర్యావరణం పట్ల పుష్కర యాత్రికులకు అవగాహన కల్పించేందుకు రాష్ట్ర భాషా సంస్కృతి మండలి ఆధ్వర్యంలో వృక్ష నమూనాల ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నం పవిత్ర సంగమం ఘాట్ వద్ద ఈ వృక్ష కళాకారులు సందడి చేశారు. విజయవాడకు చెందిన రెయిన్బో ఈవెంట్ ఈ ప్రదర్శన ఏర్పాటు చేసింది. ఇద్దరు వ్యక్తులకు చెట్ల ఆకారంలో కాండము, కొమ్మలు, ఆకులతో తయారు చేసి యాత్రికుల మధ్య నడుస్తూ వెళ్తుంటే చెట్లే కదిలి నడుస్తున్నట్లు భావన కలిగింది. పిల్లలు, పెద్దలు ఈ నమూనా చెట్లను చూసి ఫోటోలు దిగుతూ సందడి చేశారు.
ఇది మనకి కల్చరల్ డిపార్ట్మెంట్ భాషా సంస్కృతి శాఖ వారు ఆధ్వర్యంలో సీఎం గారు ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదంగా చేస్తున్నాం సార్. అది పర్యావరణం గురించి ఇది మెయిన్ అండి. చెట్లు నరకడం కానీ ఇది చేయకూడదు. భవిష్యత్తులో మనం చెట్లు నాటితే అది మనల్ని రక్షిస్తుంది అనే కాన్సెప్ట్లో తీసుకుని దీన్ని వస్తున్నాం సార్. ఇది.
ఈ చెట్లు ప్రగతికి మెట్లు అనే సామెత కూడా ఉంది. జై జన్మభూమి కూడా ఇలాగే సాగాలని ప్రజల గురించి, మా సీఎం గారి గురించి కోరుకుంటున్నాం.